Prajwal Revanna Hassan MP ఇతను తప్పు చేశాడు అనేదానికి ఎక్కువగా ఆధారాలు దొరుకుతూ ఉన్నాయి. ముఖ్యంగా అతడి నేచర్, అతని బిహేవియర్ కూడా దీన్ని బలోపేతం చేస్తూ ఉంది. తప్పు చేయకపోతే జర్మనీ పారిపోక్కర్లే. సరే, నువ్వు అనుకోకుండా వెళ్ళావు అనుకుంటే ఇప్పటిదాకా రాకుండా ఉండటానికి ప్రయత్నం చేయక్కర్లే. మొన్న రేవన్న బాబాయ్ కుమారస్వామి పిలిచాడు, డైరెక్ట్గా వచ్చి పోలీసులకు సహకరించు, అక్కడెక్కడో ఉండే పరువు తీయకు, మా పరువు తీయకని. ఈరోజు ఏకంగా దేవగౌడనే రియాక్ట్ అయ్యిండు దాని మీద. నువ్వు ఇంకా ఎక్స్ట్రాలు చేయకు, నేను సీరియస్గా చెప్తున్నా, నువ్వు వచ్చి లొంగిపో అని చెప్పేసి ఆయన మాట్లాడిండు. జేడీఎస్ అధినేత మాజీ ప్రధాని దేవగౌడ తన మనవడు హాసన్ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు వార్నింగ్ ఇచ్చారు. విదేశాల్లో ఉన్న అతను భారత్కు తిరిగి రావాలని, పోలీసులు లొంగిపోవాలని అన్నారు. లేదంటే తన ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని దేవగౌడ గురువారం అల్టిమేటం జారీ చేశారు. ప్రజ్వల్ రేవణ్ణ మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారనే ఆరోపణలు రాగా దేశం నుంచి పారిపోయారు. ఈ క్రమంలో గత కొంతకాలంగా తన మనవడిపై వచ్చిన ఆరోపణలపై మౌనంగా ఉన్న మాజీ ప్రధాని దేవగౌడ గురువారం ఎక్స్లో స్పందిస్తూ, రేవణ్ణ ఎక్కడున్నా కూడా వెంటనే తిరిగి రావాలి, చట్టపరమైన ప్రక్రియకు లోబడి ఉండాలి, అతడు నా ఓపికను పరీక్షించవద్దు, నా ఆదేశాలను పాటించకపోతే కోపానికి గురి కావాల్సి వస్తుంది అని ఎక్స్లో పేర్కొన్నారు. ప్రజ్వల్ రేవణ్ణకు కఠినమైన శిక్షలు విధించాలని తాను అభిప్రాయపడ్డానని, ఆయన కుమారుడు కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి కుమారస్వామి కూడా ఈ విషయంలో తన వైఖరిని సమర్థించారని దేవగౌడ చెప్పారు. ప్రజ్వల్ రేవణ్ణ మీద లైంగిక ఆరోపణలు వచ్చినప్పటి నుంచి చాలామంది నన్ను, నా కుటుంబానికి వ్యతిరేకంగా కఠినమైన మాటలు అన్నారు. అయితే నేను అలా తిట్టేవారిని ఆపాలని అనుకోను, అలాగే వారిని తిరిగి విమర్శించాలనుకోను. వాస్తవాలు తెలిసే వరకు వేచి చూడాల్సిందిగా, అలాగే నేను వారితో వాదించను అని దేవగౌడ పేర్కొన్నారు. ప్రజ్వల్ రేవణ్ణపై వచ్చిన ఆరోపణలు నాకు, నా కుటుంబానికి, నా సహచరులకు, స్నేహితులకు, పార్టీ కార్యకర్తలకు షాక్నిచ్చాయి. దాని నుంచి బయటపడడానికి, కోలుకోవడానికి మాకు కొంత సమయం పట్టిందని దేవగౌడ ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. సో మొత్తంగా పార్టీ పరంగా చూసుకుంటే పార్టీకి పెద్ద, కుటుంబ పరంగా చూసుకున్న తన తాత, ఈయన రిక్వెస్ట్ని కూడా ప్రజ్వల్ రేవణ్ణ తిరస్కరిస్తాడా, పరిగణిస్తాడా, భారత్కు వస్తాడా రాడా అనేది మనం వేచి చూడాల్సినటువంటి అంశం.